ఈ చిన్నపిల్ల ఎదురుగా వెళ్తున్న అమ్మాయి తలపై జీరో సింబల్ చూస్తుంది. వెంటనే ఈమె తన తల్లితో ఈ అమ్మాయి చనిపోబోతుందని చెప్తుంది. కానీ ఈమె తల్లి తన కూతురు మాటలు నమ్మదు. ఎంతలో ఈ అమ్మాయి తలపై పూలకుండి పడి అక్కడికక్కడే చనిపోతుంది. దీంతో ఈ అమ్మాయికి తన కూతురికి చనిపోయే వాళ్ళ గురించి ముందే తెలుస్తుందని అర్థమవుతుంది. అయితే ఒకరోజు వీరిద్దరూ విమానం ఎక్కుతారు. అప్పుడు ఈ చిన్నపిల్ల వీళ్ల ముందు వెళ్తున్న కుర్రాడి తలపై జీరో నంబర్ చూసి ఇతడు కూడా చనిపోతాడని చెప్తుంది. ఇది విని ఆ కుర్రాడికి కోపం వచ్చి ఈ చిన్నపిల్లను తిడుతూ ఉంటాడు. అప్పుడు ఈ మహిళ ఈ కుర్రాడితో తన కూతురికి చనిపోయే వాళ్ళ గురించి ముందుగానే తెలుస్తుందని చెప్తుంది. ఇది విని వీళ్ళని పిచ్చోళ్ళు అనుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో ఇంకో అమ్మాయి తలపై కూడా నంబర్ జీరో ఉండడం చూస్తుంది. అప్పుడు ఈ చిన్నపిల్ల సీటు ఎక్కి వెనక్కి చూడగా ప్రయాణికుల అందరి తలపై జీరో కౌంట్ అని ఉంటుంది. దీనితో ఈమె తల్లికి అనుమానం వచ్చి ప్రయాణికులతో ఈ విమానం కూలిపోతుందని చెప్తుంది. కానీ ఎవరు ఈమె మాటలు నమ్మకపోగా తిరిగి తిడుతూ ఉంటారు. ఎయిర్ హోస్టెస్ కూడా ప్రయాణికులను ఇబ్బంది పెట్టవద్దని ఈమెతో అంటుంది. కానీ ఈమె అందరినీ కాపాడాలని చూడగా ఈమెను అందరూ పిచ్చిది అని అనుకుంటారు. అలాగే సెక్యూరిటీ వాళ్ళు వచ్చి వీరిద్దరిని విమానం నుండి దింపేస్తారు. ఇంతలో విమానం అద్దం పగిలి టెక్నికల్ సమస్య వస్తుంది. ఇక విమానం కూలిపోయే స్థితిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.